ఎన్ని కొన్నారు మొత్తం?
డిస్ట్రిక్ట్ ఇద్దరు మినిస్టర్లు ఉంటే నాలుగు బండ్లు సార్.
అటు ఇటు పైలట్ సేమ్
ఫస్ట్ లేదన్నారు సార్, ఓన్లీ క్యాబినెట్ మినిస్టర్లు అన్నారు. మళ్ళీ విప్ గారు కూడా ముందే మేడం, ముందే మేడం.
మీరు ఏ డ్రైవర్ వెనక నిలబడతారో ఆ డ్రైవర్ వెనక.
అని మాట్లాడుతున్నాను, చెప్పండి.
9949588444.
వెనకున్న 2 ఇన్నోవాలు కొత్తవి, సీఎం గారు శాంక్షన్ చేసిన వెహికల్స్, ఆల్ క్యాబినెట్ మినిస్టర్స్కి, విప్ గారికి, మన చీఫ్ విప్ గారికి వచ్చిన వెహికల్స్ ఇవి. సో ఆయనకి ఎస్కార్ట్ సిబ్బంది అంతా కూడా పెంచారు, డ్రైవర్స్. అది గవర్నమెంట్ అయితే తీసుకున్న డెసిషన్ అది. సో ఆయనకి ఇంకొక బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో కూడా ఉంది, ఆయన దగ్గర ఉంది ఇప్పుడు. సో ఇవి ఎల్లుండి అవతల ఎల్లుండి పంపించేస్తాం ఆయన దగ్గరికి. సో కొత్త ఇన్నోవాస్ 2. తర్వాత ఈ మధ్య కొంచెం జగిత్యాల జిల్లాలో కొంచెం రౌడీ షీటర్స్ మళ్ళా కొంచెం తోక ఊడుస్తూ ఎత్తుతున్నారు వాళ్ళు. వాళ్ళందరికీ వార్న్ చేస్తున్నాను ఈ ఛానల్ ద్వారా. సో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది action and will not leave them this time. కొంతమంది గాంజా కూడా అమ్ముతున్నారని తెలిసింది, గాంజా డ్రగ్స్. సో ఆ గాంజాలను తర్వాత డ్రగ్స్లోనూ మరి కేసులు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఇల్లు రేడ్ చేసి భూతగాదాల్లోకి, భూ సెటిల్మెంట్స్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు. రీసెంట్గా మొన్న 2 days back ఒక అడ్వకేట్ గారి ఇంటికి వెళ్ళి నైట్ 10:30కి తలుపు కొడితే ఆయన వైఫ్ వచ్చి తలుపు తీస్తే ఆమెతో అసభ్యంగా మాట్లాడి బెదిరించి, ఆయన బయటకు వస్తే ఆయన బెదిరించి, we are searching for that fellow, I think he ran away from the town. ఇక్కడ ఎవరైనా కానీ భూతగాదాలు అన్నెసెసరీ వాటిలో రౌడీలు మటుకు తల దూరిస్తే మటుకు ఈ జిల్లాలో లేకుండా చేసేస్తా. సో అది వాళ్ళు గమనించాలా. తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళ లైవ్లీహుడ్ వాళ్ళు ఈక్ చేయాలా. So they should not get into unwanted problems. So నేను మొత్తం నిఘా పెడుతున్నాను ఎవరు ఏం చేస్తున్నారు అన్నది. తర్వాత మెట్పల్లిలో కూడా కొంత అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది కాబట్టి మెట్పల్లి సబ్ డివిజను నిన్ననే వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టాను ఎస్ఐస్ అందరికీ ఆ సర్కిల్ వైజ్. సో ప్రతి థర్స్డే అక్కడ 10 to 1 ఉంటాను మెట్పల్లిలో. అక్కడున్న ప్రజలు, అక్కడ ఎవరైనా ఉంటే బాధితులు వాళ్ళు వచ్చి నాకు రిప్రజెంట్ చేసుకోవచ్చు. Will take action from there. అలా కూడా అక్కడ ఉన్నానని ఇక్కడ వచ్చే అవసరం లేదు అనుకోవద్దు, ఇక్కడికి వచ్చేప్పుడు ఇక్కడ రావచ్చు. 9 to 11 daily నేను అవైలబుల్గా ఉంటాను ఆఫీస్లో. తర్వాత నేను ఎటైనా బయటకు వెళ్ళొచ్చు. ఈ షెడ్ కూడా పబ్లిక్ గురించే కట్టించాను. ఈ షెడ్లో ఇంకో 2-3 డేస్లో ఇనాగ్రేట్ చేస్తాను షెడ్ని.
సో 9 to 11 పబ్లిక్ని కలిసి 11 తర్వాత నా పనులు ఏమున్నాయో జిల్లా పనులు అవి చేసుకుంటాను. సో అందరూ సుఖ సంతోషంతో ఉండాలా, సెక్యూర్డ్గా ఉండాలా. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కానీ they can call me. Already చేస్తున్నారు. నా నెంబర్ 8332821100. ఇది ఎప్పుడు అందుబాటులో ఉంటాను, నేను కాల్ చేయొచ్చు. మీ భూములు కానీ మీ ఆస్తులు కానీ ఎవరు లాక్కోరు, దానికి నేను హామీ ఇస్తున్నాను. సో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నాకు చెప్పండి. ఆడపిల్లలకి ఎస్ఎంఎస్లు పెట్టడం, తర్వాత ఇంకేదో పెట్టడం చాలామంది వచ్చారు. వాళ్ళ మీద కూడా చాలా కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో మెయిన్గా రౌడీ షీటర్స్, తర్వాత ఎవరైతే భూ తగాదాల్లో రౌడీ షీటర్ని ఇన్వాల్వ్ చేస్తాడో ఆయన కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసేస్తా. The civilian who is involving rowdy sheeter, so వాళ్ళ మీదగా చట్టపరమైన చర్య తీసుకుంటాం. ఆయన కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, because is encouraging rowdies కాబట్టి we want to take action that way. నా సిఎస్ అందరికీ ఆ విధంగా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా యాక్షన్ సివియర్గా ఉంటుంది. సో ఇదందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని ఆశిస్తున్నాను. తర్వాత ఒక డెకైట్, ఒక రాబరీ గ్యాంగ్ తిరుగుతుంది. నిన్న వేములవాడలో ఒక ఆయన ఆర్మూర్ నుంచి వస్తే ఆయన కొట్టి ఆయన దగ్గర డబ్బులు లాక్కోవడం జరిగింది. Of course it's not in my jurisdiction. Vemulawada నుంచి అటు సైడ్ చందుర్తి సైడ్ వెళ్తుంటే అయింది. బట్ మన దగ్గరికి వచ్చాడు కాబట్టి, మన ఏరియా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు కాబట్టి ఆయన మీద ఆయన దీని మీద కేసు కట్టి యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో అందరికీ నేను కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఎక్కువ గోల్డ్ తీసుకెళ్ళొద్దు, ఇళ్లలో కూడా ఎక్కువ గోల్డ్ పెట్టద్దు. ఈ గ్యాంగ్స్ తిరుగుతున్నాయి. సో మీ ఇంటికి తాళం వేసి వెళ్ళినప్పుడు మాకు చెప్పండి. చెప్పమని అడుగుతున్నా కానీ మీరు చెప్పట్లేదు. We'll take care of your house. In fact we'll use it as decoy. ఆ ఇంటికి మేము నిఘా పెడతాము, వాడు వస్తే ఒకవేళ మాకు దొరుకుతాడు లైవ్గా, రెడ్ హ్యాండెడ్గా. So kindly pass on that information. So we'll see what the best we can do. So happy Ramzan to all Muslim brothers and sisters. అందరూ బాగుండాలా, అందరూ బాగా చేసుకోవాలా, అన్ని పండుగలకి అందరం కలిసి చేయాలా. సో అందరూ సుఖ సంతోషంతో ఉండాలని ఆశిస్తూ జిల్లా ఎస్పీ కింద నేను అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.